ప్రతి ఒక్కరూ ప్రకృతిని కాపాడితే మనలను ప్రకృతి కాపాడుతుందని అటవీశాఖ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మొక్కలు నాటారు. హన్మకొండ హాంటర్ రోడ్ కాకతీయ జువలాజికల్ పార్క్లో రాయల్ బెంగాల్ తెల్ల పులిని, మగ పులిని చూసేందుకు ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరమైన వరంగల్ నగరంలోని జూ పార్క్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని అన్నారు.
కన్స్ట్రక్షన్ ఆఫ్ రెప్టైల్ హౌస్ ఒకటి, రెనోవేషన్ ఆఫ్ బర్డ్స్ ఎన్క్లోజర్స్ ఒకటి, లేయింగ్ ఆఫ్ సీసీ రోడ్ ఒకటి, renovation of old enclosures, leopard night shelter ఒకటి, జంగిల్ క్యాట్ ఎన్క్లోజర్ ఒకటి, స్లాత్ బేర్ ఎన్క్లోజర్ ఒకటి, కన్స్ట్రక్షన్ ఆఫ్ రెయిన్ షెల్టర్ ఒకటి, construction of new toilet block ఒకటి. ఇప్పుడు మీకు అక్కడ మనకు పిక్చర్స్ అన్ని కూడా చూపించారు. అన్ని కూడా మోడర్న్ గా చేసి వచ్చే వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించాలి. ఈ రోడ్స్ కూడా దాదాపుగా అన్ని సీసీ రోడ్స్ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా మేము ఉన్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి పనులు చేపట్టి మరి ఇంకా కొన్ని అవసరమైన వరకు కూడా మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము, యానిమల్స్ ఏవైతే ఉంటే. కాబట్టి ఈ జూలాజికల్ ఈ పార్కును చాలా అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి మా ఆఫీసర్స్ కూడా అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. మరి నేనే మినిస్టర్ని కాబట్టి ఏది అవసరం ఉన్నా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సెకండ్ స్థాయిలో అంటే తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఇది అతిపెద్ద జూ కాబట్టి దీన్ని మంచి స్థాయికి తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతోటి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాను. దీనికి ప్రతి ఒక్కరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులు దీన్ని కొంచెం ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేస్తే మనకి పర్యాటకులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సహకారం కూడా మాకు తప్పకుండా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.